డా గార్డెన్ ఏరియాలో ఈరోజు గతంలో ఏపీ సీఎం చంద్రబాబు ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పారు ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ దేనికోసం అంటూ మీడియాతో రాష్ట్రంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం చేశారు ఈ డాక్యుమెంట్ చాలా విస్తృతంగా చర్చలు జరిపిన తర్వాత రూపొందించామని వాళ్ళు చెప్పారు కానీ అది విడుదలైన తర్వాత కూడా ఇప్పటికీ చాలామందికి దానిలో ఉన్న సారాంశం ఏమీ తెలియడం లేదు దీని వెనక మొత్తం డాక్యుమెంట్ అంతా మనం చదివే ముందు గతంలో విజన్ ట్వంటీ ట్వంటీ అని ఒక డాక్యుమెంట్ ఇదే చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసేది రెండు వేల సంవత్సరంలో ఆ విజన్ దాని గతే ఏమిటి సమీక్ష ఏమిటి అనేది ఎక్కడ ఇందులో ప్రస్తావన లేదు అలాగే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా మరొక అటువంటి పత్రాన్ని విడుదల చేశారు ఐదు మిషన్లు ఏడు గ్రిడ్లు ఇవన్నీ అన్ని పేర్లు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి అప్పుడు ప్రకటించారు దాని ఏమైంది అనేది అది కూడా తెలియదు ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే స్వతంత్రం వచ్చి వంద ఏళ్ళు అయ్యే రెండు వేల నలభై ఏడు నాటికి లింక్ పెట్టారు అలాగే మోడీ గారు చెప్పిన వికసిత భారత్తో కూడా ముడిపెట్టారు ఇందులో రాబోయే ఐదేళ్ళకి ఆయన ఎన్నుకుంటే రెండు వేల నలభై ఏడు నాటికి ఏం చేస్తామనేది చెప్పడం అనేది చాలా అప్రస్తుతమైనటువంటి అసమంజసమైనటువంటి విషయం ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారేటటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ఉన్నప్పుడు ఒక దీర్ఘకాల లక్ష్యాన్ని నిర్దేశించడం అనేటువంటిది దానికి ఏమాత్రం ప్రాతిపదిక లేదు పొద్దున్న ఐదేళ్ల తర్వాత గవర్నమెంట్ మారితే ఈ డాక్యుమెంట్ ఏమవుతుంది మనకు తెలియదు మనకే కాదు వాళ్ళు పెట్టుబడులు పెడతారని చెప్పినటువంటి వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి ఇందులో చూపించినదంతా ఒక ఒక బొమ్మలాగా అందులో చూపించింది ఆచరణ జరిగేది కాదు అనేటువంటిది మాకున్నటువంటి స్పష్టమైన అభిప్రాయం ఇంకా దేశం మొత్తం మీద ప్లానింగ్ విధానాన్నే ఎత్తిపెట్టేశారు ఇదివరకు ఐదు ఐదు ఏళ్ళకొకసారి ప్లానింగ్ అనే విధానం ఉండేది పంచవర్ష ప్రణాళిక అది ఎత్తిపెట్టేసి చాలా కాలం అది ప్లానింగ్ అనేది ఎత్తేసాక రెండు వేల నలభై ఏడు దాకా ప్లాన్ చేయడం ఏంటి ఇది మరీ అర్థం లేనటువంటి విషయం కేవలం ఒక అస్పష్టమైనటువంటి ఒక బొమ్మని చూపించి బాహుబలి సినిమాస్ ఎట్లాంటిది ఇదివరకు అమరావతికి చూపించినట్టే ఇప్పుడు రాష్ట్రం మొత్తానికి చూపించే కార్యక్రమమే చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో తీసుకున్నారు ఇందులో స్టేక్ హోల్డర్స్ అందరినీ భాగస్వాములు చేసేవన్నారు కానీ ప్రజలకు సంబంధించి రైతు సంఘాలు కానీ కార్మిక సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కానీ చివరికి శాసనసభ శాసన మండలిని కానీ కాన్ఫిడెన్స్లో తీసుకోకుండా ఈ డాక్యుమెంట్ విడుదల చేశారు ఇంకా గౌరవం ఏంటంటే ఈ డాక్యుమెంట్ని రాష్ట్ర ప్రభుత్వం ఎండార్స్ చేయడం లేదు అని మన రాశారు అంటే మోసం ఏ స్థాయిలో ఉంది అనే దానికి అందులో ఆ డాక్యుమెంటే ప్రత్యక్ష సాక్ష్యంగా దాన్నే దీన్నే ఒక ఛార్జ్షీట్గా చూపించి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు స్వదేశీ విదేశీ సంస్థలకి అమ్మైపోతున్నారు అని చెప్పి కేసు పెట్టచ్చు అంతగా దుర్మార్గమైన డాక్యుమెంట్ ఇది ఇందులో డెబ్బై ఏడు శాతం ప్రైవేటు పెట్టుబడులు పబ్లిక్ ప్రభుత్వం వైపు నుంచి వచ్చే పెట్టుబడులు కేంద్రం వాటాలు వ్యూలు రాష్ట్రం నుంచి ఎంత వస్తుంది అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్న ఇందులో ఉన్నవి మాత్రం ఏంటంటే పోలీసుల్ని అత్యంత ఆధునిక శిక్షణ ఇచ్చి ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తామని చెప్పి అటువంటిది ప్రభుత్వ ఉద్యోగాల్లో పర్మనెంట్ ఉద్యోగాలు ఉండకుండా కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ లేటరల్ ఎంప్లాయ్మెంట్ అంటే సర్వీస్లో తిన్నగా వచ్చేవాడు కాకుండా బయట వాళ్ళని నేరుగా పై స్థాయిలో జిల్లా అధికారుల స్థాయిలో కూడా బయట వాళ్ళని నేరుగా నియమించే పద్ధతులు అలాగే రిటైర్ అయిపోయిన వాళ్ళకి తిరిగి మళ్ళీ పనుల్లో పెట్టుకునే కార్యక్రమం ఇటువంటి అనేకమైన తిరోగమన భావాలతో ఈ డాక్యుమెంట్ ఉంది ఈ డాక్యుమెంట్ మీద ఇప్పుడు విస్తృతమైన చర్చ జరపడం రాష్ట్ర భవిష్యత్ ఉపయోగం ఈ దిశ ఇందులో పేర్కొన్న దిశ ప్రకారం జరగడం అంటే ఈ రాష్ట్రాన్ని ఇందులో ఉన్న వనరుల్ని మొత్తాన్ని విదేశీ సంస్థలకు లేకపోతే స్వదేశీ కార్పొరేట్లకు అప్పచెప్పడం తప్ప ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు పరికొచ్చే అంశాల మచ్చుకు ఒకటి కూడా లేవని చెప్పి మేము భావిస్తున్నాం దీని మీద అధ్యయన వేదికల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో కూడా ప్రజలను చైతన్యవంతం చేసే కృషి కొనసాగిస్తాం ధన్యవాదాలు